కొలంబియా యూనివర్సిటీ యొక్క ప్రొఫెసర్ జెఫ్రీ సాక్స్ ఆయన పేరు, చాలా చాలా గొప్ప ఆర్థికవేత్త. ఈయన భారత్కు ఒక సలహా ఇచ్చాడు. ఏంటంటే అమెరికా ట్రిక్కులు, డొనాల్డ్ ట్రంప్ యొక్క ట్రిక్కులను చూసి మీరు ఏమారిపోవద్దు. మీరు చైనాతో రష్యాతో ఎలాంటి సత్సంబంధాలు కొనసాగించాలనుకుంటున్నారో మీరు అదే పద్ధతిలో ఉండండి. ఇది కరెక్ట్ అయినటువంటి మెథడ్ కాదు, ట్రంప్ చేస్తున్నది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఇది మనం మాట్లాడుతున్నాం. స్వయంగా అమెరికాలో నిపుణులే డొనాల్డ్ ట్రంప్ తీరుని విమర్శిస్తున్నారు. ఇవాళ భారత్తో రష్యా ఏం చేయాలో అదే చేయబోతున్నాం. బిగ్ పవర్స్ అని అంటాం, జపాను, సౌత్ కొరియానో, ఇండోనేషియానో బెదిరించి దారిలోకి తెచ్చుకోవచ్చు. మెక్సికో, కెనడా లాంటి దేశాలు కూడా భయపెట్టచ్చు. కానీ రష్యా, భారత్ లాంటి దేశాన్ని ఇలా బెదిరించాలనుకుంటే వాళ్ళు ఏం చెయ్యాలో డొనాల్డ్ ట్రంప్ లాంటి వాళ్ళని, పుతిన్, మోడీ ఎంతో మందిని చూసుంటారు. వీళ్ళ బెదిరింపులకు వీళ్ళు భయపడిపోయి దారిలోకి రావడం అనేది అయ్యే పని కాదు. సో ఇవాళ రష్యా రాయబారి హ్యాలిబోర్ అంటారు, ఇతను పుతిన్ దగ్గర స్పెషల్ పర్మిషన్ తీసుకుని ఒక స్టేట్మెంట్ విడుదల చేశాడు. ఇక మీదట భారత్కి రష్యాకి మధ్య ఒక విడి ఎకనామిక్ పాలసీ ఉంటుంది. దీని ప్రకారం రూపీ రూబుల్లోనే ట్రేడ్ అనేది జరుగుతుంది. క్రాస్ బోర్డర్ ట్రాన్సాక్షన్స్ స్మూత్గా జరిగే విధంగా ఒక మంచి బ్యాంకింగ్ వ్యవస్థను మేము ఏర్పాటు చేయబోతున్నాము. అంటే అమెరికాలో ఉండే జెఫ్రీ సాక్స్ ఏం చెప్తున్నారు? ప్రపంచ దేశాలు డాలర్ను వాడుతున్నారు, డాలర్ మీద వ్యాపారాలు చేస్తున్నారు, దీన్నే అస్త్రం అనుకుని దీన్నే బ్లాక్మెయిల్ చేయాలని చెప్పి అమెరికా అంటుకుంటుంది. డొనాల్డ్ ట్రంప్ అట్లా ఆలోచిస్తున్నాడు. సో ఈ తీరును మీరు గమనించారా? ఎప్పుడైతే బ్లాక్మెయిలింగ్ యాటిట్యూడ్ స్టార్ట్ అవుతుందో, అమెరికా అంటే ప్రపంచంలో నెంబర్ 1 దేశం, ఆర్థిక వ్యవస్థలో ఎప్పుడు వాళ్ళు నెంబర్ 1లో ఉంటారు. కాబట్టి మిత్ర దేశాలని కలుపుకుంటూ ఒక మంచి బిజినెస్ ప్రాక్టీస్ అనేది చేయాలి. ఇంతకాలం ఆ పద్ధతిలోనే అమెరికా నడుచుకుంటూ వచ్చింది. ఎప్పుడైతే జో బైడెన్ వచ్చాడో తప్పు దోవపడడం స్టార్ట్ అయింది. డొనాల్డ్ ట్రంప్ తర్వాత ఎప్పుడైతే ఎక్కాడో ఆర్థిక వ్యవస్థ మొత్తం మాది ఇబ్బందిలో పడిపోయిందని వాళ్ళే యాక్సెప్ట్ చేస్తున్నారు అక్కడ ఎక్స్పర్ట్స్. తక్కిన దేశాలు, మిగతా దేశాలన్నీ కూడా మాకు డాలరే వద్దు, డాలరే వద్దు అని బెదిరిస్తున్నారు. సో అలాంటి డాలర్ మాకెందుకు? మేము ఒక దేశంలో వ్యాపారం అన్నప్పుడు లోకల్ కరెన్సీ ఉంది కదా, డాలర్ ఎందుకు? లోకల్ కరెన్సీతోనే భారత్ చాలా దేశాలతో చేస్తుంది వ్యాపారం అనేది. సో ఇదంతా డొనాల్డ్ ట్రంప్కి తెలియదా, అమెరికాకి తెలియదా? పెద్ద దేశం, పవర్ఫుల్ కంట్రీ అన్నప్పుడు శాంతియుతమైన పరిష్కారాలు వెతకాలి. డొనాల్డ్ ట్రంప్ సమస్య ఏంటి? మనం రష్యాతో వ్యాపారం చేస్తున్నాం, వాళ్ళ వద్ద డిఫెన్స్ టైస్ అనేది పెట్టుకున్నాం, అది అతని ప్రాబ్లం. కాబట్టి కదా 25% టారిఫ్ అంటున్నాడు. మనం ఏం చెప్పాం? నేను రావడమే రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపేస్తాను అన్నాడు. దాంతో రష్యా మీద ఉన్నటువంటి శాంక్షన్స్ వెనక్కి వెళ్ళిపోతే ఒక న్యూ నార్మల్ని మనం చూడబోతున్నామని మనందరం కోరుకున్నాం. డొనాల్డ్ ట్రంప్ వస్తున్నాడు, యుద్ధాలు ఆగిపోతాయి, ఇలాగే ప్రతి ఒక్క దేశం ఆలోచిస్తుంది. కానీ ఇక్కడ ఏమైంది, దాన్ని మర్చిపోయాడు. ఇవాళ మాటలు మాడతాడు, రేపు వాడు చెప్తాడు, ఎల్లుండి ఇంకోటి చెప్తాడు. ఇతనికి మెమరీ లాస్ ప్రాబ్లం ఉందని కూడా ఎద్దేవా చేసేవాళ్ళు ఉన్నారు. నిన్న మాడింది వాళ్ళు గుర్తుండట్లేదు దీనికి, దానికి వ్యతిరేకంగా ఇంకోటి చేస్తున్నాడు. రష్యా యుద్ధాన్ని ఆపడం అనేది మర్చిపోయి మనల్ని పట్టుకుని మీ మీద ట్యాక్స్ విధిస్తాను, రష్యాతో క్లోజ్ అవ్వకుండా ఎట్లా ఉంటుంది? సో ఇవాళ భారత్ మీకు రిటాలియేషన్ ఎట్లా చేయాలి అని మాట్లాడాలి. F-35 అనేటువంటి డీల్ని మనం క్యాన్సిల్ చేసాం, 1,00,000 కోట్లు డైరెక్ట్గా. అందరూ అడుగుతున్నారు 1,00,000 కోట్లు అండి. ఒక F-35 విమానము 9 కోట్ల నుంచి రిపేర్లు, మెయింటెనెన్స్, లాజిస్టిక్ సర్వము కలుపుకుంటే ఏకంగా 1200-1300 కోట్లకు వస్తుంది. ఒక గంట ఈ విమానం ఎగరాలి అంటే 28 లక్షలు ఖర్చు అవుతుంది.
అట్లా ఒక వైట్ ఎలిఫెంట్ లాంటిది ఇది. దాన్ని క్యాన్సిల్ చేయడం అనేది 114 యుద్ధ విమానాలు కావాలి, 42 స్క్వాడ్రన్స్ రీచ్ అవ్వాలంటే 114 ఫైటర్ జెట్స్ కావాలి. ఒక 60 ఫిఫ్త్ జనరేషన్ విమానాలు కొందామని అనుకున్నాం. ఇప్పుడు ఈ 60ని క్యాలిక్యులేట్ చేసుకుంటే 1200 కోట్లు, 1300 కోట్లు వేసుకుంటే 1,00,000 కోట్ల దాకా వస్తుంది. అలాంటిది ఇంత పెద్ద డీల్ని మనం క్యాన్సిల్ చేసుకోవడం అనేది ఎవరు జీర్ణించుకోలేరు. అమెరికాలోని యుద్ధ నిపుణులు అయితే ఇంత పెద్ద అవకాశాన్ని మోడీ నుంచి మీరు ఎందుకు వదులుకుంటున్నారు అంటూ కూడా ట్రంప్ మీద పడుతున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు.